ఈరోజు మీకోసం ఒక సెలబ్రిటీని తీసుకొస్తున్నాను ప్రాక్టీస్ చేయడానికి. ఆ సెలబ్రిటీ మీకు బాగా తెలిసిన వ్యక్తే. ఓకేనా? రెడీ? ఎస్. సెలబ్రిటీ ద్వారా మార్షల్ ఆర్ట్ fitness training ఎలా చేయాలి అనేది చూద్దాం. చక్కగా ప్రాక్టీస్ చేద్దాం. రెడీ? హాయ్ అండి, నేను మీ yoganannd, martial art fitness trainer. మన క్లాస్కి వచ్చే సెలబ్రిటీ చేసే ప్రాక్టీస్ మీరు కూడా చేయొచ్చు, చూస్తూ మీరు కూడా చేయండి. అబ్బాయి నాకు one of the best student కూడా, చాలా బాగా ప్రాక్టీస్ చేస్తాడు. అందువల్ల ఈరోజు తను తీసుకుని వస్తున్నాను. తప్పకుండా చేయండి మీరు. Welcome Ravi Josh, welcome. God bless you Ravi. మనందరికీ రవి బాగా తెలిసినోడే. చిరంజీవి గారికి చాలా అత్య అత్యంత సన్నిహితుడు. ఓకే, ప్రాక్టీస్ కూడా అలా అద్భుతంగా చేస్తాడు రవి. ఈరోజు మనం రవితో కొన్ని ఎక్సర్సైజ్ చేద్దాం. ఓకే రవి, మనం మెయిన్ ఎక్సర్సైజ్కి వెళ్ళిపోతాం. Okay, ready? Okay, skipping. Okay, ఇది ఒక ట్వంటీ కౌంట్స్ అలా చేయండి మీరు కూడా అందరూ. జంపింగ్ జాక్స్ ఒక ట్వంటీ కౌంట్స్. ఓకే, ఎందుకంటే మనం స్టిచ్చింగ్స్ వార్మప్ స్కిప్ చేసాం ఈ వీడియోలో. గుడ్ గుడ్. నీ సేమ్ ప్లేస్లో రన్ చెప్పాను కదా. ఎస్, ఇవి కూడా ఓ ట్వంటీ కౌంట్ చేయండి. Very good. Come on, continue continue. Yes, nice. Okay, ఇప్పుడు చూడండి. Okay, left back, knee raise, knee raise. ఇది అబ్డామినల్ మజిల్ మీదే వెయిట్ పడాలి. Right, good good. Okay, nice. Come on, breathe out, breathe in, breathe out. Okay, leg change. Come on, one two. Yeah, continue continue. Good. Okay, core muscle, ఈ కోర్ మజిల్ స్ట్రాంగ్ చేయాలి. Good good good. Come on, raise raise. Okay, నా లెగ్ చేంజ్, లెగ్ రైజ్ చేద్దాం ఇప్పుడు. ఓకే, ఒక టెన్ టెన్ కౌంట్స్ చాలు leg raise. Okay, come on, breathe out. Leg పైకి వచ్చినప్పుడు బ్రీత్ అవుట్ చేసుకోవాలి. Ready? Okay, good good good. చాలు, ఎక్కువ హైట్ అవసరం లేదు. Medium medium height enough. Leg change. Come on, continue same. Good good good. ఎక్కువ హైట్ వద్దు. ఎస్, రిలాక్స్గా బ్రీత్ అవుట్ చేసుకుంటూ చేయండి. Very good very good. Come on, continue. Yes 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 yes. Okay okay, breathe in, breathe out, inhale, exhale. ఇది కంపల్సరీ చేయాలి. Yes, slowly breathe in, slowly breathe out. Yes, మళ్ళీ breathe in, breathe in, breathe in. Ravi, ఇప్పుడు మనం మంచి ఎక్సర్సైజ్ చేయబోతున్నాం. చూడు, ఇది చాలా ఇంపార్టెంట్ వార్మప్. ఓకే, ఈ మార్షల్ ఆర్ట్ వార్మప్ అంతా కూడా కార్డియో, చాలా మంచి కార్డియో సబ్జెక్ట్ ఇది. ఇది చేసిన వాళ్ళు ఎప్పటికీ కూడా లావ్ అవ్వరు. ఓకే, అది అలాంటి ఒక సబ్జెక్ట్ మనం ఈరోజు ఇప్పుడు చేయబోతున్నాం. ఓకేనా? నువ్వు రెడీగా ఉన్నావు కదా? ఓకే, ఈ బాడీ వెయిట్ తగ్గడానికి మన బాడీతోనే మనం ఎక్సర్సైజ్ చేస్తాం రవి. ఇక్కడ ఎటువంటి మన ఎక్విప్మెంట్ వాడం. ఓకేనా? రెడీ? కమా రైట్. ఎస్, Yes, okay. ఇప్పుడు మనం మౌంటైన్ క్లైంబర్స్ ఐడియా ఉంది కదా రవి, మౌంటైన్ క్లైంబర్స్ అది చాలా ఇంపార్టెంట్. మనం వర్కౌట్ మధ్యలో ఇది చేస్తాం. Ready, start. One two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seven. కా good good good. Okay, enough. Okay Ravi, come on, second round same mountain climbers. Ready, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen and twenty. Yes, enough Ravi. Ravi, ఇప్పుడు మనం కిక్ బాక్సింగ్లో మంచి హ్యాండ్ మూమెంట్ చేయబోతున్నాం. అది చాలా ఇంపార్టెంట్. ఓకే, ఇక్కడి నుంచి మన సిలబస్ స్టార్ట్ అవుతుంది. ఓకే, రెడీ. హ్యాండ్ పొజిషన్ తీసుకో, ఇక్కడ తీసుకో, దీన్ని గార్డ్ అంటాం. ఓకే, ఇక్కడ నుంచి only left hand. Okay, ten count చేద్దాం. Okay, ready all of you? అమ్మా ready. Yeah yes, only one hand. Good good good. Concentration ఎక్కడ పనిచేస్తున్నాం అక్కడే ఉండాలి. Very good. Okay Ravi, ఇప్పుడు మనం ఈ బాక్సింగ్లో వచ్చి both hands, one left one right. Yeah yes, breathe out. పనిచేసినట్టు breath out చేయి. Okay, breathe out. Yeah, good good good. Nice. Same ప్లేస్లో పనిచేస్తారు రవి ఇది. ఓకే, దీని జాబ్ అండ్ క్రాస్ అంటాం. ఓకే, నైస్, గుడ్ గుడ్, అంతే అవి. గుడ్. ఓకే, నెక్స్ట్ ఒకసారి చిన్న బ్రేక్ తీసుకో రవి. మళ్ళీ బ్రేక్లో breathing, breathe out. Okay okay, again breathe in, breathe out. Again breathe in. Good Ravi, good. Okay, every ten minutes ఒకసారి బ్రేక్ తీసుకుంటూ ఉండాలి, ఎందుకంటే కార్డియో వర్కౌట్ కదా. వాటర్ మధ్యలో ఎట్టి పరిస్థితి తాగకూడదు. బ్రీతింగ్ కంపల్సరీ తీసుకోవాలి రవి. ఇన్హేల్ ఎక్సెల్, అది చాలా ఇంపార్టెంట్. ఓకే, మనం యానిమల్ వాక్ చేయబోతున్నాం. Yes, very important walk Ravi. Yes, continue. Good good good. ఇది ఫుల్ బాడీ వర్కౌట్లో ఇది చాలా మెయిన్ ప్లే రోల్ ప్లే చేస్తుంది. Right Ravi, yes, go go. Yes, very good Ravi, very good very good good. Yes, nice, very good. Okay okay, stop. ఇప్పుడు మన స్టాండింగ్లో కోర్ మజిల్కి మంచి ఎక్సర్సైజ్ చేయబోతున్నాం. చూడు, front bend, back bend. Okay, front bend, back bend, ఇది అందరికీ రెగ్యులర్గా తెలిసిన ఎక్సర్సైజ్ ఇది. ఓకే, దీనితో పాటు మనం ఎక్సర్సైజ్ చేయబోతున్నారు అవి. ఎస్, బెండ్ అయినప్పుడు, ఫ్రంట్ బెండ్ అయినప్పుడు కూడా స్టమక్ మజిల్ మీదే నీకు ఎఫెక్ట్ తెలియాలి. ఓకే, టెన్ కౌంట్ చేయగానే చాలా పెయిన్ వస్తూ ఉంటుంది. ఓకే, అది important. Front bend, back bend, breathe in, breathe out. Yes, very good very good. Okay, ఇప్పుడు చూడు, సైడ్ టచ్ చేయాలి రవి. ఒకసారి ఒకసారి లెఫ్ట్ సైడ్, ఒకసారి రైట్ సైడ్ టచ్ చేస్తాం. వన్ బ్యాక్, ఎస్ ఎస్, కాలు పక్కన, yes, good. Okay, hands up, side bend, hands up, side bend, hands up. Okay, Side touch, good good, hands up, side touch, hands up, side touch. ఒక టెన్ కౌంట్స్కి ఇది చాలా పెయిన్ నువ్వు నోటీస్ చేయగలుగుతారు అవి. ఓకే, ప్రతి ఒక్కళ్ళు చేయాల్సిన ఎక్సర్సైజ్ ఇది. Good good good, very good. Okay, తెలుస్తుందా రవి నీకు పెయిన్ అది? ఓకే రవి, ఈ ఎక్సర్సైజ్ మనం రెగ్యులర్గా చేసే ఎక్సర్సైజ్తో పాటు ఇది కూడా చేయాలి, మధ్య మధ్యలో చేయాలి. మనం చేసేదంతా కూడా కార్డియో వర్కౌట్ కదా. అది చేసినప్పుడు ఏమవుతుందంటే స్టమక్ మజిల్స్, ఈ సైడ్ ఉన్న ఫ్యాట్, ఇవన్నీ కూడా ఈ ఫ్యాట్ లాస్ అనేది చాలా ఈజీగా జరుగుద్ది. ఓకే, మనం చేసే కార్డియో ఎక్సర్సైజ్ మధ్యలో మాత్రమే చేయాలి. సెపరేట్గా చేస్తే ఏమవుతుందంటే చాలా ఎక్కువ కౌంట్ చేయాల్సి ఉంటుంది. మనం చేసే వర్కౌట్ మధ్యలో చేస్తే ఏమవుతుందంటే ఒక టెన్ కౌంట్ చేసినా కానీ దాని ఎఫెక్ట్ చాలా ఎక్కువ పడుతుంది. ఓకే, అందుకనే ఫుల్ బాడీ వర్కౌట్ ఈ మార్షల్ ఆర్ట్ fitness చాలా బాగా హెల్ప్ అవుతుంది రవి. నువ్వు గతంలో కూడా చేసావు కదా, అప్పుడు నువ్వు బాగా నోటీస్ చేసావు కూడా. ఓకే, అదే మళ్ళీ సేమ్ మనం రన్నింగ్లో చేస్తాం. ఓకే, మళ్ళీ మనం మంచి వర్కౌట్లోకి వెళ్ళిపోతున్నాం రవి. అస్సలు వర్కౌట్ అంతా ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. రెడీ, ఇగో చూడు, ఫ్యాటింగ్ చేస్తున్నాడు మనోడు. నువ్వు అది కాన్సన్ట్రేషన్ ఆ హ్యాండ్స్ మీద పెట్టి పంచ్ చేయాలి. ఏ ఎస్, గుడ్ గుడ్, అంతే రవి. కాన్సన్ట్రేషన్ చాలా డెవలప్ అవుద్ది మార్షల్ ఆర్ట్స్లో. అందుకని పిల్లలకి ఎక్కువ మార్షల్ ఆర్ట్స్ చేస్తూ ఉంటారు. ఎస్, కంటిన్యూ రవి, అంతే, గుడ్ గుడ్, నైస్. మంచి కాన్సన్ట్రేషన్ డెవలప్ అవుతుంది రవి, నైస్, బాగుంది నీ కాన్సన్ట్రేషన్, చాలా బాగా చేస్తున్నావు. Continue continue, yes continue, yes, speed and power breathe out Ravi. Good. చూడు రవి, jab cross my front kick, jab cross front kick. Okay, yes, jab cross front kick, good. ఆకుల్ని కొట్టాలి. ఎస్ ఎస్, కాన్సన్ట్రేషన్ అంతా కూడా నీ స్టెమ్ మీద ఉండాలి. Right, good good good, yes Ravi, yes, nice. కరెక్ట్గా వస్తుంది రవి, ఫామ్ కరెక్ట్గా వస్తుంది. నువ్వు అలాగే కంటిన్యూ చేయి. Good, breathe out, breathe out. Okay, jab cross front kick, jab cross front kick, jab cross front kick, good good. Okay Ravi, ఇది ఓన్లీ పంచ్ చేస్తున్నారు రవి, మనం కాన్సన్ట్రేషన్ బాగా పెరగడం కోసం ఇది మనకు ఉపయోగపడుతుంది బాగా. Okay, good good good, yes. ఏ స్కిప్పింగ్కి వెళ్ళిపోతామా? ఎస్, ఓకే, ఇది మనం సెకండ్ రౌండ్ చేస్తాం skipping. Yes, continue Ravi, right, good good, అంతే, అలా కంటిన్యూ అయ్యి. కమాన్, ఎన్ని చేసినా నో ప్రాబ్లం, ఫిఫ్టీ అయినా చేయొచ్చు, హండ్రెడ్ అయినా చేసి నీ ఇష్టం. Good good, continue, very good. Skipping చాలా ఇంపార్టెంట్. రన్నింగ్, స్కిప్పింగ్ తర్వాతే మార్షల్ ఆర్ట్స్ ప్రాక్టీస్ చేయాలి ఎప్పుడు కూడా. Good Ravi, good, nice, continue continue. Yes yes Ravi, Ravi skipping చాలా ఇంపార్టెంట్ రవి. ఎవరైతే రన్నింగ్ చేసి స్కిప్పింగ్ చేసి అప్పుడు మార్షల్ ఆర్ట్ ప్రాక్టీస్ చేస్తారో వాడి బాడీ ఫుల్ సపోర్ట్ చేస్తారు రవి. ఫుల్ మజిల్స్ అన్ని కూడా సపోర్ట్ చేస్తే వామ్ అయిపోతుంది. అంత ఇంపార్టెంట్ ఈ కార్డియో వర్కౌట్కి ఈ స్కిప్పింగ్ అనేది. ఓకే, జాగింగ్ చేయాలి, నెక్స్ట్ స్కిప్పింగ్ చేయాలి, అప్పుడు ఇది చేయాలి రవి. చేసినట్లయితే కనుక ఈజీగా ఫ్యాట్ లాస్ అనేది అసలు నథింగ్. ఫ్యాట్ లాస్ అనే దాని గురించి ఎప్పుడు కూడా మనం ఆలోచించకూడదు. ఓకేనా, ఇది మాత్రం నువ్వు మర్చిపోకుండా ఎప్పుడు కూడా స్కిప్పింగ్ చేయి. ఓకే, కనీసం five hundred to six hundred thousand అలా చేయాలి. చేస్తే నీకు బాగా హెల్ప్ అవుతుంది.
చాలా మంచి కార్డియో వర్కౌట్ అవి. అందుగురించి నేను మరీ మరీ చెప్తున్నాను, ఇది కంపల్సరీ మనం స్కిప్పింగ్ చేయాలి. అలాగే మన వీడియో చూసేవాళ్ళు కూడా అందరూ కూడా చేస్తారు, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను వాళ్ళకి కూడా చేయమని. ఓకే, నువ్వు మాత్రం మర్చిపోవద్దు, కంపల్సరీగా ఎన్ని చేయగలిగితే అన్ని అన్ని చేయి, బట్ కంపల్సరీగా చేయాలి. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ మనం ఈరోజు Ravi, okay, right leg back. Okay, ఈ ఫ్రంట్ ఉన్న లెగ్ మాత్రం రైట్ చేయాలి. ఒక కోర్ మజిల్ని stretch stretch and squeeze. Okay, right. Okay, elbows down చేసుకుంటూ ప్రెస్ చేయాలి. ఏ బ్రీత్ అవుట్ కంపల్సరీగా. ఓకే, ఓన్లీ ఫ్రంట్ లెగ్, ఇది ఇది సెపరేట్గా చేస్తాం మనం, గుర్తుపెట్టుకో. Back leg only front leg. ఓకేనా? Okay, leg change. Good good. ఇది కూడా same. Okay, front leg. Good. Breathe out, breathe out Ravi, breathe out compulsory చేయాలి. ఏ స్టమక్ మజిల్ మీద పడాలి వెయిట్ అంతా కూడా. ఓకే, ఎస్, కాన్సన్ట్రేషన్ అంతా కూడా అక్కడ. Push-ups, come on. Yes, pushups కూడా breathe in, breathe out. Yes, chest మీద పడాలి వెయిట్ అంతా కూడా. A very good, very good. Come on Ravi, one two three four five six seven eight. Come on, good Ravi. Nine, come on, one more, one more, and ten. Yeah, yes, come on, get up, get up. Yes, get up, good. ఇప్పుడు చాలా బాగుంటుంది రవి. జాబ్ క్రాస్ నీ కిక్ చేద్దాం ఇప్పుడు. Jab cross knee kick, jab cross knee kick, breathe out, jab cross knee kick, jab cross knee kick, come on, jab cross knee kick, jab cross knee kick. Good good, come on, continue. Yes, jab cross knee kick. Ravi, one more time running చేద్దామా? Yes, ready. Okay, come on, go. Yeah, good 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 good, go Ravi. Yeah, yes, continue, continue Ravi, right, continue. Come on, yeah, come on Ravi, come on. You continue, continue, continue. Come on, run fast, run fast. Very good Ravi, very good. Run బాగుంది, very good. Continue, continue, continue. Very good, very good, very good. Run fast.
Hi అండి, అందరికీ నమస్కారం. Master, thank you master. Thank you. ఏదో ఇవాళ నిన్న మొన్న పరిచయం కాదు, ఒక దగ్గర దగ్గర ఒక పదకొండేళ్ల పరిచయం మీతో. ఫిలిం నగర్లో దగ్గర నుంచి మొదలు పెడితే ప్రతి ఇన్స్టిట్యూట్లో, ఈవెన్ మన టార్క్, ఆ టార్క్ gym మారింది, ఎన్ని చోట్లకి మారినా మీ స్టూడెంట్స్ మాత్రం మిమ్మల్ని వదలలేదు.
Yes, అవును.
యాజ్ అ ఫిల్మ్ యాక్టర్ మీరు నన్ను ఎంత గౌరవించి, ఎంత ఇష్టపడి, నాకు ఎంత నాకున్నంతలో నేను సంపాదించుకున్నంతలో చిన్న ఫ్యాన్ ఫాలోయింగ్, చిన్న గుర్తింపు ఉంది. బట్ నేను ఎదగక ముందు నుంచి, నా దగ్గర రూపాయి లేకముందు నుంచి, నా దగ్గర ఎలాంటి గుర్తింపు లేకముందు నుంచి మా మాస్టర్ మాకు తోడుగా ఉన్నారు. మేము ఎవరైనా సరే ఫస్ట్ ఎంత టాలెంట్ ఉన్నా ఏమున్నా క్రమశిక్షణ, డిసిప్లైన్, టైమింగ్, పంక్చువాలిటీ ముఖ్యం అని చెప్పింది మాకు yoganannd మాస్టర్. ఈ రోజున ఏదైనా fitness లో ఏదైనా ఒక ఎనర్జెటిక్ ఫార్మేషన్ ఉందంటే కొంతమంది యాక్టర్స్లో, చాలామంది స్టార్స్ కూడా మాస్టర్ దగ్గర ట్రైన్ అయిన వాళ్ళు ఉన్నారు, ఎంతోమంది హీరోలు. అది మాస్టర్ చెప్పాలి, నేను చెప్తే బాగుండదు, ఆయన ఎప్పుడూ చెప్పుకోరు. యాజ్ అన్ యాక్టర్ నేను గర్వపడుతుంటాను మాస్టర్ దగ్గర ట్రైన్ అవుతున్నందుకు. ఎన్ ఎన్ని జిమ్లో చేసినా, ఎంతమంది గొప్ప గొప్ప శిక్షణ నేర్పించినా రాని విద్య మాస్టర్ దగ్గర మేము మార్షల్ ఆర్ట్స్లో, కిక్ బాక్సింగ్లో చాలా ట్రైన్ అయి ఉన్నాం. దానికి ఎగ్జాంపుల్ ఈయనకు ముందు ఈయన ప్రాణం మిత్రులు, స్టూడెంట్స్ అయినటువంటి మా నీలా, ప్రదీప్ ఇలాంటి వాళ్ళే సాక్ష్యం. అండ్ విజయ్ గారు, మీరు చూస్తున్నారు చాలామంది స్టూడెంట్స్ మాస్టర్ దగ్గర ట్రైన్ అయిన వాళ్ళు ఎంతోమంది, ముఖ్యంగా ladies.
బ్లాక్ బెల్ట్స్గా మారిన వాళ్ళు చాలామంది ఉన్నారు. బ్లాక్ బెల్ట్ తీసుకోవడం అనేది మాటలు కాదు మాస్టర్. మీ దగ్గర ట్రైన్ అయిన వాళ్ళు సంపూర్ణమైన శిక్షణ, ఈవెన్ అది షాలింగ్కి వెళ్ళినా కూడా వాళ్ళు <laughs> గెయిన్ అవ్వగలరు, అంత స్ట్రెంత్ సంపాదించుకున్నారు.
Yes Ravi,
లిటరల్ నేను సిక్స్టీ ఎయిట్ సిక్స్టీ సెవెన్ ఉండేవాడిని వెయిట్. <laughs> కట్ చేస్తే ఒక్క నెలలో ఎవరైనా సిక్స్ కేజీస్ తగ్గడం అనేది అది ఆషామాషి విషయం కాదు. లిటరల్ నేను సిక్స్ కేజీస్ తగ్గాను. అంత లీన్ అవ్వడానికి, అంత వర్కౌట్ చేయడానికి నాకు ఏవో డంబుల్స్ అనో లేకపోతే ఏవో ఐటమ్స్ అనో కూడా కాదు, ఏమైనా పట్టుకోవడానికి ఐరన్ ఐటమ్స్ అని కాదు, మన బాడీ వెయిట్తోనే మాస్టర్ వర్కౌట్ చేయించేవారు. ఇంత గొప్ప శిక్షణ అంత ఈజీగా ఎవరికి దొరకదు. మాస్టర్ మీరు దొరకడం మా అదృష్టం. లిటరల్లీ ఇంత గొప్ప విద్య అంత ఈజీగా ఎవరికి దొరకదు. క్లాసెస్కి వచ్చినా మేము తెలుసుకోలేము, మీరు ఇంట్లో కూర్చొని తెలుసుకునే అవకాశం ఉంది మాస్టర్ ఛానల్ ద్వారా. దయచేసి మాస్టర్ ఛానల్ చూసి ఆ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మాస్టర్ ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మాస్టర్ మీ ఛానల్ మీ పేరుతో ఒకసారి మీరు చెప్తే పబ్లిక్కి.
thank you Ravi. And చూసారు కదా మన రవి ప్రాక్టీస్ ఈరోజు చేసింది. రవిలో నాకు నచ్చిన విషయం ఏంటంటే డెడికేషన్ ఉంది. ఆ డెడికేషన్ ఉన్న స్టూడెంట్, నా దగ్గర ఉన్న స్టూడెంట్ ఆల్మోస్ట్ అందరు స్టూడెంట్స్ కూడా డెడికేషన్తోనే వర్క్ చేస్తారు. చేసిన వాళ్ళు అలా సక్సెస్ అవుతారు. రవికి నాకు ఒక I think fourteen years క్రితం నుంచి నాకు హైదరాబాద్ రాగానే సినిమా ఫీల్డ్కి వచ్చిన కొత్త నుంచి నాకు స్టూడెంట్. ఆ రోజున ఎలా ఉన్నాడు రవి, ఈ రోజు కూడా అదే నా పద్ధతి, ఆ బిహేవియర్ కానీ ఎలా ఉంది. టైం పంక్చువాలిటీ మెయింటైన్ చేయడంలో మాత్రం టైం అంటే టైం, అసలు అంటే ఒక నిమిషం కూడా లేట్గా రావడానికి ఒప్పుకోడు. వస్తాడు, అందరూ ఎలా కష్టపడతారు తను కూడా అలాగే కష్టపడేవాడు. ఆ డెడికేషన్ ఉన్న రోజునే ఇలాంటి స్టూడెంట్స్ మంచి పొజిషన్కి రావడానికి, టాప్ పొజిషన్లో రావడానికి ఎలాంటి సందేహం లేదు. నేను రవిని చూసినప్పుడల్లా చాలా ఆనందంగా ఉంటుంది నాకు. ఎందుకంటే తన యొక్క డెడికేషన్ నాకు అంత హ్యాపీగా ఉంటుంది. నా స్టూడెంట్స్ అందరూ కూడా మంచి పొజిషన్లో ఉన్నారు. అలాగే రవి కూడా ఇంకా చాలా మంచి పొజిషన్లో ఉంటాడని, చాలా చాలా గొప్ప పొజిషన్లో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకున్నాను. అలాగే మన cmft martial arts అంటే a combat fitness martial art training centre. దీంట్లో ఏంటంటే మన fitness రెగ్యులర్ fitness వేరు రవి, నీకు తెలుసు కదా.
Yes yes master,
మన martial art fitness is different.
yes
ఈ మార్షల్ ఆర్ట్ fitness అనేది నీకు చాలా స్టాండర్డ్గా ఉంటుంది. ఇది ఇది ఎలా అంటే అన్ని వయసులో కూడా చేయొచ్చు, చిన్న లేదు పెద్దలు అన్ని వయసులో వాడు చేయొచ్చు.
master, అవును మాస్టర్,
నువ్వు చూసాక మన ఇన్స్టిట్యూట్లో ఎంతమంది ఉన్నారు పెద్దవాళ్ళు, డాక్టర్స్.
అవును మాస్టర్, అవును అవును.
నా దగ్గర పెద్దవాళ్ళు ఉన్నారు డాక్టర్స్ ఫిఫ్టీ ప్లస్ అయ్యా ఆవిడ సిక్స్టీ ఇయర్స్ ఉండే ఆవిడ పెద్ద ఆవిడ.
ఫిఫ్టీ ప్లస్ వాళ్ళు కూడా అవును అవును.
ఆవిడ చేసేవారండి మార్షల్ ఆర్ట్స్ చేసేవారు, ఆవిడ అన్ని చేసేవారు.
Leg raising,
yes, leg raising. చాలా మంది డాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు అనేవారు అనమాట, చాలా బాగుంది మాస్టర్ క్లాస్, అసలు నేను దీనికి అడిక్ట్ అయిపోయానండి, అసలు అది చాలా ఇంట్రెస్ట్గా ఉంది నాకు క్లాస్ అది అని చెప్పేసి.
పోలీస్ డాక్యుమెంట్లు కూడా యమన్ గారు, ప్రకాష్ గారు,
యా మన హీరోస్ చాలా మంది హీరోస్కి, హీరోయిన్స్కి, అప్కమింగ్ హీరోస్కి, అలా పోలీస్ డిపార్ట్మెంట్స్కి, అలా చాలా నెంబర్ ఆఫ్ ఆల్ డిపార్ట్మెంట్స్కి నేను training ఇవ్వడం అయిందండి. అలాగే నా దగ్గర ఉన్న స్టూడెంట్స్ కూడా మంచి మంచి స్టూడెంట్స్ ఉన్నారు.
ముఖ్యంగా hero కూడా మీరు చెప్పిన క్లాసెస్ చాలా హెల్ప్ అయింది.
యా మన hero సునీల్ గారు, మన hero సునీల్ గారు ఉన్నారు కదండి, అయ్యో బాబోయ్, ఆయన ప్రాక్టీస్ ఒకటి. నెక్స్ట్ మన ఈషా చావ్లా గారు, ఈషా చావ్లా గారు, సునీల్ గారు ప్రాక్టీస్ చేస్తారు. అలాగే అప్కమింగ్ హీరోస్ హీరోయిన్స్ అందరూ చాలా మంది ప్రాక్టీస్ చేస్తారు. అంటే ఆ మార్షల్ ఆర్ట్స్ యొక్క గొప్పతనం అలాంటిది, మార్షల్ ఆర్ట్స్ fitness గొప్పతనం ఇంకా గొప్పది. అలాగే మన ధర్మపురి హీరోస్ ఉన్నారు కదా, గగన్, యా గగన్ గగన్ విహారీ, ఆయన మన చరణ్, బిగ్ బాస్ అర్జున్ కూడా మన స్టూడెంట్.
గగన్.
ఇంకా అలా చెప్పుకుంటూ పోతే చాలా నెంబర్ ఆఫ్ ఆర్టిస్టులు, నెంబర్ ఆఫ్ హీరోస్ ఉన్నారు.
ఈజీగా ఒక ఒక సిక్స్టీ మెంబర్స్ పైన ట్రైన్ అయి ఉంటారు మాస్టర్.
సిక్స్టీ మెంబర్స్ పైన మన ఇండస్ట్రీ ఉన్న వాళ్ళే సిక్స్టీ మెంబర్స్ పైన ఉన్నారు.
ఎస్పెషల్లీ ఇండస్ట్రీలో ఉంటారు.
వీళ్ళందరూ కూడా అద్భుతమైన వర్కౌట్ చేస్తుంటారు. చేస్తారు నాకు కూడా హ్యాపీ. స్టూడెంట్ బాగా చేసినప్పుడే ఒక గురువుకి సంతోషంగా ఉంటుంది. అది నా స్టూడెంట్స్ నాకు ఇవ్వగలిగారు. రవి, నీలాంటి డెడికేషన్ ఉన్న స్టూడెంట్ నాకు దొరకడం నా అదృష్టం కూడా, చాలా అద్భుతం.
అయ్యో మాస్టర్,
నువ్వు ఇంకా మంచి గొప్ప పొజిషన్లో వస్తానని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
thank you thank you master.
Okay,
మీ బ్లెస్సింగ్స్ కావాలి మాస్టర్. అంటే ఎంత నేర్చుకున్నా నేచర్తో లింక్ అయ్యి ఇలా నేర్చుకోవడం అనేటటువంటిది, అంటే జిమ్ముల్లో మన ఏసీల్లో కూర్చుని నేర్చుకునేది ఆ- ఆ విద్య వేరు మాస్టర్, దేన్ని తక్కువ కాదు కానీ బట్ మీరు నేర్పే శిక్షణ మా బాడీ వెయిట్తోనే మమ్మల్ని గెయిన్ చేయడం వల్ల లిటరల్లీ సిక్స్ ఇయర్స్ అయినా గ్యాప్ వచ్చిన, అప్పట్లో కోవిడ్కి ముందు నేను నేర్చుకున్న ఆ fitness కోవిడ్లో టూ ఇయర్స్ గ్యాప్ వచ్చి మన ఇళ్లలో ఉన్నా కూడా నేను గెయిన్ అవ్వలేదు, వెయిట్ గెయిన్ అవ్వలేదు.
ఎస్
దానివల్ల అంటే వెయిట్ పుట్టాన్ అవ్వలేదు.
ఎస్ గ్రేట్,
దాని నుంచి బయటకు రావడానికి చాలా కష్టపడాలి బేసికల్గా అయితే. కానీ ఆఫ్టర్ కోవిడ్ కూడా నేను ఫిట్గా ఉన్నానంటే కారణం మాస్టర్ కారణం. ఎందుకంటే ముందు నేర్పిన fitness కోవిడ్లో కూడా మాకు చాలా హెల్ప్ అయింది. అవే నేర్చుకుంటూ అవే చేస్తూ ఆన్లైన్ క్లాసెస్లో కూడా మాస్టర్ ఈవెన్ ఒక వన్ ఇయర్ గ్యాప్ వచ్చినా కూడా ఒక వన్ కేజీ టూ కేజీస్ తప్ప డిఫరెన్స్ రాదు. అదే నార్మల్గా జిమ్స్లో మనం డంబుల్స్ లేపి లేపి అలా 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 చేసి ఇలా చేసిన వాళ్ళు రెగ్యులర్గా ఉంటే ఓకే, బట్ ఒక త్రీ సిక్స్ మంత్స్ గ్యాప్ వచ్చినా కూడా ఇమీడియట్గా వాళ్ళు మళ్ళీ వెయిట్ పెరిగిపోతారు.
ఎస్ ఎగ్జాక్ట్లీ.
ఆ, అది మాస్టర్ నాకు ఇందులో నచ్చింది ఏంటంటే అది అంటే స్ట్రెంగ్త్, మన కాన్ఫిడెన్స్ ఇందులో, అంటే స్ట్రెంగ్త్కి కాన్ఫిడెన్స్కి చాలా తేడా ఉంటుంది.
అవును, చాలా తేడా ఉంటుంది.
ఇది కాన్ఫిడెన్స్ master.
Confidence level చాలా ఇంక్రీజ్ చేస్తుంది. అలాగే రవి, ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఎక్సర్సైజ్ చేయాలండి, ఏదో ఎక్సర్సైజ్ ప్రతి ఒక్కళ్ళు కంపల్సరీ వాకింగ్ చేయండి, ఇంకా వీలైతే జాగింగ్ చేయండి, ఇంకా వీలైతే మన ఎక్సర్సైజ్ ఏదో ఎక్సర్సైజ్ చూస్ చేయండి. కానీ ఎక్సర్సైజ్ చేస్తేనే మీరు చాలా హెల్తీగా ఉంటారు. ఆరోగ్యమే మహాభాగ్యం. ఇవాళ ఎంత ఉన్నా ఏమన్నా కానీ ఆరోగ్యం ఉంటేనే మనం అన్ని కూడా మనం కాపాడగలుగుతారు అవి.
Yes, hundred percent
సో ఆరోగ్యాన్ని మనం ఎంత బాగా కాపాడుకుంటామో మిగతాని కూడా సెకండరీ. ఒక forty five minutes, half an hour to forty five minutes చాలు రవి, ఓకేనా? ఆ చేస్తే అలా రోజు చేసుకుంటే చూడండి, మీకు ప్రతిరోజు నిద్రపోయే ప్రతిరోజు మీరు బెడ్ మీద పడుకున్న ప్రతిరోజు కూడా చాలా హ్యాపీగా ఉండాలి. ఆ రోజు ఒక్కసారి రిమైండ్ చేసుకోండి, ఈరోజు మనం ఏం చేసామని. నీ బాడీ చెప్పేస్తుంది చాలా హ్యాపీగా ఉన్నాం అని చెప్తే.
master,
ఓకే, ఇలా చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటున్నాను.
thank you master.
Okay,
me channel ఇంకా ఇంకా పాపులర్ అవ్వాలి. Keep going master. ఎంతమందికి ఈ విద్య విలువ తెలీదు, వాళ్ళందరికీ మీరు ఇలా ఛానల్ త్రూ తెలియపరుస్తున్నారు. ఇది చాలా ఆ, విలువలతో కూడుకున్నది, ఎస్పెషల్లీ అది చాలా డబ్బుతో కూడా కూడుకున్నది. బయట దీనికి ఖరీదు కట్టి నేర్పిస్తున్న ఈ విద్యని మీకు ఆరోగ్యం కోసం మాస్టర్ ఛానల్ త్రూ ఎంతో ఫ్రీగా నేర్పిస్తున్నారు. దయచేసి క్రమశిక్షణతో నిబద్ధతతో నేర్చుకుంటారని మనస్ఫూర్తిగా ఈ ఛానల్ని మీరు అంగీకరిస్తారని, దీన్ని ఎప్పుడూ ప్రేమిస్తూ, దీన్ని షేర్ చేస్తూ, లైక్ చేస్తూ, అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని please. Thank you Yoganand master, thank you so much master, thank you so much
thank you Ravi. Ravi, ఇంకొక విషయం ఏంటంటే <clears throat> మనం సెల్ఫ్ డిఫెన్స్ టెక్నిక్స్ చేస్తాం కదా, వీడియో చేస్తాం కదా, అది చాలా మందికి అద్భుతంగా ఉపయోగపడుతుంది.
master. Master అవును మాస్టర్. మాస్టర్ ఓకే. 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 ఇప్పుడు
ఈ రోజున ఆడపిల్లలకి చాలా ఇంపార్టెంట్ రవి.
మాస్టర్.
ఈవెన్ ఆడపిల్లనే కాదు, మగపిల్లలకు కూడా ఈరోజు బయటికి వెళ్ళి లోపలికి వచ్చేవాడికి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది, మనకి టెన్షన్ కదా, మా పిల్ల పాప ఎలా బయటికి వెళ్ళింది, ఇంటికి వచ్చేవాడు ఎలా ఉంటుందో ఏంటో అనే పరిస్థితులు.
అవును. అవును. మినిమమ్ సెల్ఫ్ డిఫెన్స్ వాళ్ళ వాళ్ళు ఆ!
ఏ మినిమం సెల్ఫ్ డిఫెన్స్ ఎప్పుడైతే పిల్లలకు వచ్చిందో ఇంటి దగ్గర ఉన్న పేరెంట్స్ కూడా చాలా హ్యాపీగా ఉంటారు రవి. మా పాప ఎటు వెళ్ళినా హ్యాపీగా వెళ్ళి హ్యాపీగా వచ్చేది, చాలా ధైర్యంగా ఉంటుంది.
Yes master.
నువ్వు ఎప్పుడైతే నువ్వు మార్షల్ ఆర్ట్స్ చేసావో నీకు ఒక కాన్ఫిడెన్స్ పెరుగుతుంది రవి.
అవును మాస్టర్.
కాన్ఫిడెన్స్ పెరిగితే నువ్వు మాట్లాడేది విధానం కూడా డిఫరెంట్గా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటావు. దానివల్ల నువ్వు లైఫ్ అంతా సక్సెస్ అవుతావు రవి.
Yes master.
ఆ కాన్ఫిడెన్స్ అనేది ఒక మార్షల్ ఆర్ట్స్ మాత్రం ఇవ్వగలదు.
Yes master.
అన్ని స్పోర్ట్స్ గేమ్స్ ఉంటాయి, అది స్పోర్ట్ గేమ్ మాత్రం వస్తుంది.
అవును. Yes master.
కానీ నీ పర్టికులర్గా నువ్వు మార్షల్ ఆర్ట్స్ చేయడం వల్ల ఏంటంటే fitness వస్తుంది, at the same time confidence levels పెరుగుతుంది, At the same time నీ బాడీలో యా ప్రశాంతత, అద్భుతమైన మార్పులు వస్తాయి.
Master. Confidence. నా ప్రశాంతత మూడు. ఇదొక పీస్‌తో కూడుకున్న మార్షల్ ఆర్ట్స్ మాస్టర్.
పీస్తో కూడుకున్న ఆర్ట్ కదా మార్షల్ ఆర్ట్స్.
ఆ! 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 ఆ!
సో ఈ రోజుల్లో మనకు సెల్ఫ్ డిఫెన్స్ కూడా చాలా ఇంపార్టెంట్.
చాలా గొప్ప master.
ఆ వీడియోస్ కూడా మనం ఇంకా మంచి మంచి వీడియోస్ చేద్దాం, ఆడపిల్లల కోసం ప్రత్యేకించి వీడియోస్ చేద్దాం చేసి.
Done master. Done master. Done.
ఓకే, అందరూ హ్యాపీగా ఉండాలి రవి, అందరూ హ్యాపీగా ఉంటే అందరూ బాగుండాలి.
Please, please master. Keep going. Love you all.
Okay, thank you.
Please subscribe my channel Yoganand master. Thank.
Okay, చూసారు కదండి వీడియో చూసారు కదా. ఈరోజు మన రవి జోష్తో మనం చాలా ఇంపార్టెంట్ వర్కౌట్ చేసాం. మొత్తం ఫుల్ బాడీ వర్కౌట్స్ ఎలా చేయాలి అనేది ఈరోజు మన రవితో చేయడం జరిగింది. ఇదే మీరు beginners అనుకోండి, స్లోగా చేయండి. అదే కొద్ది మీ సీనియారిటీ వర్కౌట్ సీనియారిటీ ఉంటే కనుక దాన్ని కౌంట్ పెంచేయండి. టెన్ కౌంట్స్ని ఇంకో టెన్ పెంచండి, ఇంకో టెన్ పెంచండి, అలా ఒక్కొక్కటి త్రీ త్రీ సెట్స్ చొప్పున చేయండి. యాక్చువల్గా ఇది ఫార్టీ ఫైవ్ మినిట్స్ క్లాస్ మీకోసం చెప్పి మనం లెంగ్త్ పెరిగిపోతుందని చెప్పి దీన్ని తగ్గించి మనం తక్కువ తక్కువ కౌంట్లో చేయడం అయింది. మీరు అదే సీనియర్స్ అనుకోండి, ఇదే వర్కౌట్ని ఇంకా హెవీగా చేయండి. Skipping, jumping jacks, squat, knee running ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా ఎక్కువగా చేసే ప్రయత్నం చేయండి. ఓకే, నెక్స్ట్ అలాగే మన cmft martial arts. cmft అంటే ఏ combat fitness martial art training. దీన్ని మీరు ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, అలాగే లైక్ చేయండి, అలా షేర్ చేయండి. మళ్ళీ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ బాక్స్లో మీరు కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ టైం దాన్ని చేసే ప్రయత్నం నేను చేస్తాను. ఓకే, తప్పనిసరిగా. ఓకే, thank you. జై హింద్.
Let's welcome Josh Ravi.
జై చిరంజీవా జగదేక వీరా అసహాయ శూరా అంజని కుమారా.
ఇదిగో పాండురంగారావు.
No, call me Bond, James Bond.
సర్లేవయ్యా, నన్ను ఎందుకు అర్జెంటుగా రమ్మని పిలిపించావు?
గురూజీ మిత భాష, అనవసరంగా ఎక్కువ మాట్లాడరు.
కరెక్ట్. అనవసరమైన చోట అధిక ప్రసంగం చేయను. అవసరమైన చోట అనుబాంబు దగ్గర నుంచి ఆవకాయ దాకా అనర్గళంగా మాట్లాడగలను. కొన్ని అవసరమైన సందర్భాలు అనవసరంగాను, కొన్ని అనవసరమైన సందర్భాలు అవసరంగాను కనిపిస్తుంటాయి. ఏది అవసరమైందో ఏది అనవసరమైందో, అంటే దేనికి అవసరం ఉందో దేనికి అవసరం లేదో సూక్ష్మ బుద్ధిలో గ్రహించి అవసరమైన చోట అవసరమైన ప్రసంగమే చేస్తాను తప్ప అనవసరమైన ప్రసంగం చేయను. మిత భాషని కదా. ప్రొసీడ్. వస్తాను మాస్టర్.
మన భారతంలో కౌరవులు పాండవులు రాజాలురా, ఈ కొండ వీటికి ఒక్కడే రాజురా, నా పేరే రాజు.
మానవా, క్షుద్బాధ ఓపలేకున్నాను.
ఏం తింగరా?
నీ ఇంట నిక్కముగా అమృతము లేదా?
అమృతమేనా ఉంది. అక్కడ వంటగదిలో బోర్లించిన గిన్నుంది, దాని నిండా అమృతం ఉంది, పోయి తాగు.
ఈ మానవునితో అచ్చిక పుచ్చికలాడి మజ్జిగ చేసుకుని అంగుళీయకము సంగ్రహించదను.
మందేమైనా తాగి బాగా కిక్కెక్కిందా? తెక్క తెక్కగా మాట్లాడుతున్నా. ముందు నుంచి చేసి ఆ మూల పడుకో. చిరాకు వస్తుంది.
అచ్చటి ఎటులు సేవించగలను మానవా? నీ వామహస్తమే.
ఇదిగో నువ్వు నా హస్తం ఇస్తాడు పార్టీ గుర్తులు గురించి మాట్లాడుతూ మటుకు నీ పాటలు ఓడదీస్తాయి అనుకున్నావు. ముందు ఇక్కడి నుంచి పడుకోపో.
కలకంటి కంట కన్నీరు నిండినను కనికరము లేదా ఈ కఠిన మానవ జాతికి.
ఏమది? ఏమంటివి ఏమంటివి? నాకు కనికరము లేదా? ఎలా ఉండవాలి? నేనెవరనుకుని చుంటివి? పరమనిష్టాగరిష్ఠుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు అయిన మారుతి మానసపుత్రుడను, అకుంఠిత భక్తి పరుడైన వాయునందనుని ప్రియ శిష్యుడను, పరమ భక్తుడను. నీ వాచాలత్వము చాలించి ఆ చాపను ఆశ్రయించి ఆ మూల సేవించుము. చూడుబుచ్చి, మనం కూడా చిన్నప్పుడు చాలా పౌరాణిక నాటకాలు ఆడాం. నటనలో మనకున్న బిరుదేమిటో తెలుసా? అది కాబట్టి మనతో పెట్టుకోవద్దు, పూసలు కదిలిపోతాయి అనుకున్నావా? పడుకోండి, పడుకో. కష్టం వస్తుందో, కార్పొరేట్ సిస్టమ్ వస్తుందో, రమణ
నలుగురిని కొడితే hero అయిపోతావా? ఏంట్రా నీ పొగరు?
పొగరు నా ఒంట్లో ఉంటది, హీరోయిజం నా ఇంట్లో ఉంటది.
చూస్తారా?
Waiting after a small gap, boss is back.
Wonderful, wonderful Ravi, చాలా బాగుంది. ఓ my God, ఎంత ఓన్ చేసుకున్నావు, ఎంత ఓన్ చేసుకున్నావు. లేకపోతే ఎప్పటి ప్రాణం ఖరీదు, ఎప్పటి ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ వేరియేషన్స్ అన్ని కూడా ఎక్కడ ఏమాత్రం అటు ఇటు కాకుండా మా రామ్ చరణ్ చెప్పాడు నాకు, ఏ come on come on, don't don't get excited.
Ravi అనే నా జీవితంలో ఎలాంటి సిచ్యువేషన్ వస్తుంది కళ్ళకు.
Ram Charan చెప్పాడు నాకు, చాలా టాలెంటెడ్, మనం ఈ ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ ఏదైనా వేషం ఇవ్వగలమా అని. సరికి డెఫినెట్ ఇద్దామని చెప్పడం జరిగింది, కానీ ఎందుకో కుదరలేదు. అది చాలా డిసప్పాయింట్ అయి ఉంటావేమో కానీ, బట్ ఇది చూసిన తర్వాత అనిపించింది నిజంగా నువ్వు కాదు మీ.